అధికారం కోల్పోయిన వైసీపీ నాయకుల్లో ఇంకా మార్పు రావడం లేదు. గత ఐదేళ్లలో అక్రమాలు, దౌర్జన్యాలు చేసిన వైసీపీ నాయకులు టీడీపీ ప్రభుత్వంలో కూడా బరితెగించి శ్మశానానికి వెళ్లే రోడ్డును ఆక్రమించుకొని హోటల్ ఏర్పాటు చేసుకున్న సంఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలం గౌడగల్లులో చోటు చేసుకుంది. దీంతో దళితులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైసీపీ నాయకుడి ఇంటి వద్ద మృతదేహంతో ధర్నాకు దిగారు. గౌడగల్లు గ్రామంలో దళిత సామాజిక వర్గంలో ఓ దివ్యాంగుడు మృతి చెందాడు. అంత్యక్రియలు వెళ్లే రహదారిలో అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు కుమ్మరి చంద్ర గ్రామ సర్పంచ్ సహకారంతో శ్మశానానికి వెళ్లే దారిని ఆక్రమించుకొని ఏకంగా హోటల్ ఏర్పాటు చేసుకున్నాడు. దీంతో దళితులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైసీపీ నాయకుడి ఇంటి ముందు శవంతో ధర్నాకు దిగారు. మేము శ్మశాన వాటికకు ఎలా వెళ్లాలని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్మశాన వాటికకు వెళ్లే దారిలో ఇలా అడ్డంగా హోటల్ కడితే మాకు శ్మశానానికి దారి ఎక్కడ ఉందని వారు ప్రశ్నించారు. ఈ విషయంపై గతంలో కూడా అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా చర్యలు తీసుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు కూడా ఇరుకుగా ఉండడంతో శవాన్ని తీసుకెళ్లలేక ఇబ్బందులు పడుతున్నామని వారు వాపోయారు. రోడ్డుకు అడ్డంగా ఉన్న హోటల్ను తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ విషయంపై ఆ హోటల్ యజమాని వివరణ కోరితే రోడ్డు నిర్మాణం చేపడితే హోటల్ తీసివేస్తామని వారన్నారు.
ఇప్పుడు ఇట్లా మీకు పోయేదంటే దారి
ఇదే ఇదే ఇదే
ఇదే ఇదే ఇదే రస్తా పోవాలి.
ఇది ఇంతకుముందు లేకున్నా ఇది ఎప్పుడు వేసినారు?
లేకుండే ఇంతకుముందు ఉండే ఆయన
కొట్ట లేకుండా ఇది
ఆ?
చిన్న కొట్టం వేసిండు ఆయన
వాటికి ఆ ఇంటి దగ్గరికే లెక్క, ఇది గోడ దగ్గరికే గోడ ఇడిచి రెండు అడుగులు అంతే.
ఆ.
అక్కడ ఆయన మాది అంటున్నాడు, ఇక్కడ మాది అంటున్నాడు.
ఆ.
మాదంటారు.
లే అప్పుడు చెప్పాను,
ఆయన అడిగితే సర్పంచ్ చెప్పినాము, ఎంఆర్ఓ సార్ చెప్పినాము, అందరికి చెప్పినాము, ఎస్ఐ సార్కి చెప్పినాము.
మనం ఎట్లా పోవాలా
ఆ.
ఎట్లా పోవాలంటే ఆయన ఏమంటాడు, ఎవరిని చెప్పుకుంటే చెప్పు పో అంటున్నాడు ఆయన.
ఎవరు?
ఆయప్ప అంటున్నాడు.
ఇంటి ఆయన
ఆయన ఓట ఆయన
ఓటాయన
ఆ.
ఆటో కూడా నా రస్తా నాది స్థలము ఎవరిని చెప్పుకుంటే చెప్పు
స్థలం మాట్లాడు.
నిచ్చోడు ఏం చేశాడు?
అంటున్నాడు ఆయన.
రెండు అడుగులకు రెండు గోడ ఇడిచి రెండు అడుగులు ఇచ్చిన రెండు అడుగులే వంద లెక్క.
ఎస్ఎస్ఆర్ కంప్లీట్ ఇచ్చినాం, ఎంఆర్ఎస్ఆర్ కంప్లీట్ ఇచ్చినాం. ఆర్ సర్పంచ్ లంచం చూసుకున్నాడు దీని గురించి.
ఆ?
సర్పంచ్ లంచం చూసుకున్నాడు దీని గురించి. లంచం సర్పంచ్, గ్రామ సర్పంచ్, గ్రామ సర్పంచ్ అయినా కూడా తీపేయాలి దాన్ని.
ఉమ్. ఉమ్.
అది ఎట్లా పోవాలి మాము?
ఎట్లా పోవాలి దానికి రసం? మాకు ఎస్సీ వాళ్ళకి ఎట్లా రస అది?
మాకు దేవాలయం ఏందో అట్లా పోయి అట్లా పోతే మాకు దేవాలయం తప్పుతుంది అంతే.
దేవాలయం మీద పోయకుంటుంది మాకు, పోయాం కాదు కదా ఎస్సీ వాళ్ళు. ఏదున్నా మాకు ఇదే రసం, ముత్తాత నుంచి రసం ఇది.
అప్పటి నుండి ఇదే రస్తా తిరుగుతున్నాం. మన మన ఇది ఇచ్చినప్పుడు అంటే అందరు చెప్పి చెప్పి చాలా అయిపోయింది.
సర్పంచ్ చెప్తే మేము మాట్లాడామంటాడు సర్పంచ్ని అడిగితే. అంటే ఊర్లో గ్రామ సర్పంచ్ ఉన్నాడా లేకుంటే ఏమిటుకున్నాడు?
గ్రామ ప్రజలకు కానీ చెప్పినాము, అందరికి మన పెద్దలకు కానీ ఊర్లో పెద్దలకు కానీ చెప్పినాము, వాళ్ళగా మాట్లాడతామని వాళ్ళకని మాట్లాడలేదు ఆయన.
ఉమ్.
ఎవరిని చెప్పుకుంటే చెప్పుపో అంటున్నాడు ఆయన.
ఇది సమస్య గౌడగల్ గ్రామంలో ఈ పంచాయతీ సమస్య.
ఉమ్.
ఇంకా ఇట్లా మొట్టేసినారు, అవన్నీ సామాన్లు పెట్టినారు, అన్ని గలి అంత ఉండదు.
ఎట్లా పోవాలి మాము?
అటు ఉండేది మాకు స్థలం ఉండేది, మాకు రోడ్డు ఆటు ఉండేది, ఆటుకు ఉండేది రోడ్డు మాకు.
మాకు ఎట్లా స్థలం ఉందండి?
అధికారుల దృష్టికి సర్పంచ్ దృష్టికి తీసుకుపోయినారా?
తీసుకోమని చెప్పినాము, సర్పంచ్ కానీ పిలిచినాము,
తీసుకోపోయినాం ఆల్రెడీ,
ఆ.
ఎంఆర్ఆ దగ్గరికి పోదాం రా అని కేసి.
మాట్లాడినామంటారు.
ఆ.
సర్పంచ్ ఏమన్నా మా మాట్లాడామే, మా ఆయనతో మాట్లాడామని చెప్తున్నాడు.